రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో YCP దుష్ప్రచారం చేస్తుందని కూడా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. శ్రీకాంత్ కు పెరోల్ ఇవ్వాలని ఆయన తండ్రి సోదరుడు వస్తే సిఫారసు లేఖ ఇచ్చానన్నారు. వివిధ సమస్యల్లో వచ్చే వారికి ఎమ్మెల్యేలు లేఖలు ఇస్తారని కూడా తెలిపారు. ఇక అధికారులు వాటిని పరిశీలించి సమాధానం చెబుతారన్నారు. తానిచ్చిన లేఖను తిరస్కరిస్తూ జూలై పదహారున అధికారులు సమాధానం పంపారని కూడా వివరించారు. జూలై ముప్పైన అధికారులు పెరోల్ మంజూరు చేశారన్నారు. తమ లేఖను తిరస్కరించి పద్నాలుగు రోజుల తర్వాత పెరోల్ మంజూరు చేశారని కూడా స్పష్టం చేశారు. ఇక గతంలో రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ కోసం చెవిరెడ్డి కిలివేటి లేఖలు కూడా ఇచ్చారని ఎమ్మెల్యే అన్నారు. రాజకీయ జీవితంలో ప్రతిదీ గుణపాఠమేనని, ఇక ఇకపై భవిష్యత్తులో ఎవరికి పెరోల్ సిఫారసు చేయనని కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
పదహారు జైలులో ఖైదీలో ఉన్న యువకుడు, ఆ యువకుడికి పెరోల్ కావాలని వారి తండ్రి వారి సోదరుడు నా వద్దకు వస్తే నేను ఇచ్చినటువంటి లేఖ, ఆ లేఖ ఇచ్చిన తర్వాత మేము ఇచ్చిన లేఖని తిరస్కరిస్తూ నేను గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు, ఎందుకంటే ఈ కుటుంబం గతంలో నెల్లూరు రూరల్లో ఉండింది, ఇప్పుడు గూడూరులో ఉంది, అందుకని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారు నేను సిఫారసు లేఖ ఇవ్వటం జరిగింది. గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు లేఖలు ఇస్తే జూలై పదహారో తారీఖున, ఈ సంవత్సరం జూలై పదహారో తారీఖున ఇద్దరు ఎమ్మెల్యేల లేఖని తిరస్కరిస్తూ అవిలేష్ శ్రీకాంత్కి నియమాల ప్రకారం పెరోల్ ఇవ్వలేము, కాబట్టి మీరు ఇచ్చిన లేఖని తిరస్కరిస్తున్నారని చెప్పని ఈ సంవత్సరం జూలై పదహారో తారీఖున అధికారులు నాకు అటు గూడూరు శాసనసభ్యులు మిత్రుడు పాశం సునీల్ కుమార్ గారికి రాతపూర్వకంగా ఇచ్చిన సమాధానం. లేఖల్ని తిరస్కరించిన పద్నాలుగు రోజులకి ఈ పెరోల్ ఎలా వచ్చింది అన్నది విచారణకి ఆదేశించాం. ఆ విచారణలో అన్ని విషయాలు తెలుస్తాయి, దీనికి కారకులు ఎవరు అన్న విషయాలు తెలుస్తాయి, వారి మీద చర్యలు తీసుకుంటామని స్వయంగా హోంశాఖ మంత్రి గారే ఇప్పటికే చెప్పడం జరిగింది. వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర నాయకులు వైఎస్ జగన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో అత్యంత సన్నిహితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య వారు ఇదే అవిలేష్ శ్రీకాంత్కి, వేరే వారికి కూడా కాదు కాదయ్యా, ఇదే అవిలేష్ శ్రీకాంత్కి లేఖ ఏ విధంగా ఇచ్చారు. ప్రతి సంఘటన రాజకీయ నేతలకి ఒక అనుభవం.
ఈ అనుభవం నాకు నేర్పించిన పాఠం. ఏది ఏమైనా భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా ఉన్నంతకాలం ఎవ్వరికీ పెరోల్ లేఖలు ఇవ్వను. జైలులో.
రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ విషయంలో YCP దుష్ప్రచారం చేస్తుందంటూ కూడా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. శ్రీకాంత్ కు పెరోల్ ఇవ్వాలని ఆయన తండ్రి అలాగే సోదరుడు వస్తే సిఫారసు లేఖ మాత్రమే ఇచ్చారన్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్,
రైట్, మొత్తానికి రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే జూలై పదహారవ తేదీ పెరోల్ వ్యవహారానికి సంబంధించినటువంటి ఒకవైపు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అయి ఉండొచ్చు, అదేవిధంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ యాదవ్ పాశం సునీల్ కుమార్కి వీళ్ళిద్దరికి కూడా జూలై పదహారవ తేదీ వీళ్ళు ఇచ్చినటువంటి లెటర్స్ తిరస్కరించినట్టుగా కూడా లిఖితపూర్వకంగా కూడా అధికారులు లెటర్ ఇవ్వడంతో ఈ యొక్క పెరోల్ వ్యవహారం దాదాపు కూడా ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. అంటే ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అయి ఉండొచ్చు, మొన్న పాశం సునీల్ కుమార్ అయి ఉండొచ్చు, వీళ్ళిద్దరు కూడా ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ పెరోల్ వ్యవహారంపై సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదాంతాలు ఏదైతే ఉన్నాయో ఇటు YCP సోషల్ మీడియాలో హల్చల్ చేపిస్తున్నటువంటి నేపథ్యంలో వీళ్ళిద్దరు కూడా మీడియా ముందుకు రావడం జరిగింది. శ్రీకాంత్కి ఇచ్చినటువంటి పెరోల్ వ్యవహారంపై లేఖలు ఎందుకు ఇచ్చామనే దాని మీద కూడా ఎమ్మెల్యేలు స్పష్టత ఇవ్వడం జరిగింది. ఇటు పాశం సునీల్ కుమార్ అయి ఉండొచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇద్దరు కూడా మీడియాతో మాట్లాడుతూ కూడా ఎవరైతే శ్రీకాంత్ రౌడీ షీటర్ శ్రీకాంత్ తండ్రి అతనితో పాటు వాళ్ళ సోదరుడు ఇద్దరు కూడా వచ్చి పెరోల్కి సహకరించండి అని చెప్పడం జరిగింది. సో పెరోల్ ఎవరు వచ్చినా కూడా అధికారికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కార్యకర్తలు వచ్చి ఏదైనా ఒక సమస్యపై వస్తే సిఫారసు లేఖ ఇవ్వడం అనేది సహజంగానే జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే నేనై ఉండొచ్చు, నా సహచరైనటువంటి పాశం సునీల్ కుమార్ అయి ఉండొచ్చు, వీళ్ళిద్దరు కూడా మేము ఇద్దరం లెటర్లు ఇవ్వడం జరిగింది. సో లెటర్లు ఇవ్వడమే తప్పు అనుకుంటే పెరోల్ వ్యవహారానికి సంబంధించి ఇంక నేను ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయకుండా రాజకీయాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఇలాంటి విషయాలు ఇటు సోషల్ మీడియాలో ఉండొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో ఇకపై నేను ఇంకా పెరోల్ వ్యవహారంలో ఎలాంటి లెటర్లు ఇవ్వనని చెప్పి బహిరంగానే చెప్పింది. ఇక్కడ ప్రధానంగా YCP చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాల్లో భాగంగానే పెరోల్ వ్యవహారం శ్రీకాంత్కి నాకు ఈ మధ్య జరిగినటువంటి న్యాయ చరిత్ర ఏదైతే ఉందో, న్యాయపర ఏదైతే అతనికి ఉన్నటువంటి కొన్ని సెటిల్మెంట్స్ వ్యవహారం ఏంటొచ్చు, రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి సంబంధాలన్నింటినీ కూడా అటు TDP కి సంబంధించినటువంటి నాయకులపై చుడతా ఉన్నారు. జూలై పదహారో తేదీ తిరస్కరించిన తర్వాత లెటర్స్ని ఎమ్మెల్యేలకు సంబంధించి పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళా ఫెరోల్ పెరోల్ మీద శ్రీకాంత్ని ఎవరు విడుదల చేశారు, దీని వెనకాల ఎవరున్నారని దాని మీద కూడా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మా విషయంపై మేము లెటర్లు ఇస్తే ఈరోజు మాకు అత్యంత సంబంధమైనటువంటి బంధుత్వం కలుపుతున్నటువంటి ఈ సోషల్ మీడియా YCP నాయకులు ఉండొచ్చు, YCP కి సంబంధించినటువంటి సోషల్ మీడియా అంతా కూడా మాపై కేవలం ఇదంతా కూడా మా ఈ ఈ ఎపిసోడ్ అంతా మా మాపై చుట్టాలని ఒక పన్నాగం పన్నుతుందని చెప్తున్నారు. ఇటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈరోజు కొన్ని హార్డ్ కామెంట్స్ కూడా చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదహారు నెలల ముందే నేను బయటికి రావడం జరిగింది. పదహారు నెలల కాలంలో నేనేమైనా అరాచకాలు చేస్తుంటే ఒకవేళ ఏదైనా న్యాయం అంటే కొన్ని కొన్ని ఏదైతే రౌడీ షీటర్లకు సంబంధించి సెటిల్మెంట్ అయి ఉండొచ్చు, ల్యాండ్ సెటిల్మెంట్ ఏదైనా చేస్తుంటే ఈ పదహారు నెలల తర్వాత నాకు మళ్ళీ TDP కూటమిల ప్రభుత్వంలో నాకు సీట్ ఇచ్చేవాళ్ళ, అప్పుడు దానికి సంబంధించినటువంటి పోలీసులు ఏదైనా ఒక కేసైనా నమోదు చేశారా? నేను ఎప్పుడు కూడా ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకోలేదు. నేను చాలా స్పష్టంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే నేను రాజకీయాల్లో స్టూడెంట్ నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నేను ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేశాను. రియల్ ఎస్టేట్ చేసి కొంత సొమ్మును నేను జమకూర్చుకుంటూ ఈరోజు నాకున్నటువంటి ఆ అనుభవం కొద్దీ నేను ఎమ్మెల్యేగా నాకు అవకాశం వచ్చింది, ఎమ్మెల్యేగా నేను కొనసాగుతున్నాను. కానీ ఇలా ఏదైతే రాజకీయాలకు సంబంధించినటువంటి విభాగంలోనే నేను ప్రజల్ని నమ్ముకొని ప్రజాక్షేత్రంలో ప్రజలకు నేను అందుబాటులో ఉండే విధంగానే ముందుకు పోయే కానీ న్యాయచరిత్రమైనటువంటి విషయాల్లో నేను ఎక్కడ కూడా జోక్యం చేసుకోలేదు, ఎలాంటి సెటిల్మెంట్లు చేయలేదు, ఏ రౌడీ షీటర్ నాకు సంబంధం లేదని ఒక స్పష్టత ఇవ్వడం జరిగింది. అయితే శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో YCP సంబంధించినటువంటి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ నిర్వహించి దీనికి పూర్తి సంబంధాలు, పూర్తి సత్సంబంధాలు రౌడీ షీటర్ శ్రీకాంత్కి పూర్తిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీన్ని ఆ అనుచర వర్గం ఆయన్ని బయటకు తీసుకువచ్చి ఎవరిని హతమార్చాలనే ఉద్దేశం చేస్తున్నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బహిరంగంగా చెప్పాలని చెప్పి ఒకవైపు YCP ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి వెల్లడించడంతో ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. అయితే ప్రస్తుతం రౌడీ షీటర్ శ్రీకాంత్ అయ్యుండొచ్చు, లేడీ డాను అరుణ అయ్యుండొచ్చు, వీళ్ళిద్దరు వ్యవహారంపై న్యాయ చరిత్ర ఏదైతే ఉందో న్యాయపూర్వమైనటువంటి అంటే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు వాళ్ళకు సంబంధించినటువంటి సెటిల్మెంట్ వ్యవహారాలు ఎక్కడెక్కడ జరిగాయి, ఒక్కొక్కరు ప్రస్తుతం బయటకు వస్తూ ఉన్నారు. శ్రీకాంత్ చేసినటువంటి ఏదైతే ప్రస్తుతం మనం చూసుకోవచ్చు అనేక సెటిల్మెంట్లో లేడీ డాన్ అరుణ ముందుకు కొనసాగింది. ఆమె నేతృత్వంలోనే ఆయన నేతృత్వంలోనే అనేక సెటిల్మెంట్లు జరిగాయని పదే పదే కూడా అనేక మంది బాధితులు ప్రస్తుతం పోలీస్ స్టేషన్ వద్దకు వస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా రాజకీయంగా దీన్ని ముడిపెట్టాలని చెప్పి YCP చూస్తు చేస్తుందని చెప్పి ఒకవైపు TDP సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఒకవైపు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మరోవైపు పాశిం సునీల్ కుమార్ గూడూరుకు చెందినటువంటి ఎమ్మెల్యేలు పదే పదే కూడా మీడియా ముందు కూడా రావడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కూడా పెరోల్ వ్యవహారం దాదాపు రౌడీ షీటర్ శ్రీకాంత్కు పెరోల్ ఇచ్చినటువంటి లెటర్లు ఎవరైతే ఎమ్మెల్యేలు భాగం ఉందో వాళ్ళకి కేవలం వచ్చినటువంటి అర్జీలు సిఫారసు లేఖను మాత్రమే మేము మంజూరు చేశాం, దీని వెనకాల ఎవరున్నారనేది మాత్రం మాకు తెలియదు. గతంలో YCP కి చెందినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెరోల్ వ్యవహారంలో లెటర్ ఇచ్చారు. అదేవిధంగా కిలివేటి సంజీవయ్య సూళ్లూరుపేట ఎమ్మెల్యే వాళ్ళు కూడా లెటర్లు ఇచ్చారు. అంటే లెటర్లు ఇచ్చినంత మాత్రాన వాళ్ళని బయటకు తీసుకోవచ్చి ఇటు ఏదైతే హత్యలు కానీ మానబంధాలు కానీ లేకపోతే మరి ఇతర సెటిల్మెంట్లకు మేము వ్యవహరిస్తారా ఎమ్మెల్యేలు? కేవలం వాళ్ళ తండ్రి ఇచ్చినటువంటి సిఫారసు లేఖ ప్రకారమే మేము లేఖ ఇవ్వడం జరిగింది. అంతే కానీ రౌడీ షీటర్ శ్రీకాంత్కి మాకు ఎలాంటి సంబంధాలు లేవు. YCP కేవలం ఇది కక్షపూరితమైనటువంటి వ్యవహారంగా మా వైపు చూపిస్తుంది. దీన్ని పూర్తి స్థాయిలో రాజకీయ రంగు పులుముకునే విధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో YCP గూడుపుటాన్ని చేస్తుందని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాట్ కామెంట్స్ అయితే చేశారు. మొత్తానికైతే నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం శ్రీకాంత్ అయ్యుండొచ్చు, rowdy sheeter Srikanth, lady don అరుణాకు సంబంధించినటువంటి ఏదైతే అనేక ఏదైతే అనేక మందిని కూడా భయభ్రాంతులు గురి చేసి వాళ్ళ వద్ద లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు డబ్బులను కూడా వాళ్ళ కాడ తీసుకున్నట్లుగా, సెటిల్మెంట్లు చేసినట్లుగా అనేక మంది బాధితులు వస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అరుణ ప్రస్తుతం ఒంగోలు సెంట్రల్ జైల్లో పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నారు. మరోవైపు నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి శ్రీకాంత్ని ఇటు విశాఖపట్నానికి ఉదయాన్నే విశాఖ సెంట్రల్ జైలుకు కూడా తీసుకెళ్ళింది. ఇక్కడ ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు ఉన్నటువంటి నేపథ్యంలో, ఆయనకి సెక్యూరిటీ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇదంతా కూడా ప్రస్తుతం పోలీసులు తీసుకున్నారు.
Right.
ఏదేమైనా కూడా ఆ పెరోల్ వ్యవహారం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ దారి తీసుకుంటుంది. రాజకీయ రంగు పులుముకుంటున్న పరిస్థితుల్లో మరి రాబోయేటువంటి రోజుల్లో దీని పూర్తి స్థాయిలో కూడా హోంమంత్రి దీని మీద ఒక ప్రత్యేక చర్య అయితే చేపట్టే విధంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది.